Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము సజీవుడైన దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి అని చెప్పి చూస్తాం. ప్రతి దినము కూడా ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా మనందరికీ కూడా సజీవ లెక్కలో ఉంచినటువంటి ఆ సజీవుడైనటువంటి ఆ నిత్యత్వంలో కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇది సజీవుడైన దేవుని గురించినటువంటి మాట. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, సీమోను పేతురు, నీవు సజీవుడవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పాను. ఇక్కడ కూడా అందుకు పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పినట్లుగా చూస్తుంటున్నాం. ఆయన గురించి ఆయన గురించి చెప్పినటువంటి మాటలు మనం చూస్తుంటున్నాం.
సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్తున్నా. అంటే క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడు అని అర్థం. క్రీస్తు అను మాటకి అభిషక్తుడు అని అర్థం. అటువంటి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించవలసిన వారం. యుగ యుగములు, ఒక యుగము కాదు, రెండు యుగములు కాదు, ఇదిగో యుగ యుగములు సజీవుడైనటువంటి దేవుడు, సర్వాధిపతి అయినటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వకృపానిధి అయినటువంటి దేవుడు ఆయన సజీవుల లెక్కలో నిన్ను నన్ను ఉంచాడు. అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. ముప్పై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు, యెహోవా నన్ను రక్షించువాడు. అవును, రక్షించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆయన సజీవుడని సాక్ష్యం ఇచ్చాడు. ఎందుకంటే ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరల మూడవ దినమున ఆయన లేచాడు. అది ఆయన సజీ ఆయన సజీవుడని చెప్పడానికి అది ఒక గుర్తు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. సజీవులు సజీవులనే కదా స్తుతించేది. అవును, ఈ దినమును సమయమును చూడటానికి దేవుడు మనకు అనుగ్రహించాడంటే దేవుని కృప. సజీవు లెక్కలో ఉంచాడంటే దేవుని కృప. ఆయన సన్నిధిలో కూర్చుంటే భాగ్యాన్ని ఇచ్చాడంటే దేవుని కృప. ఆయన గణపరిచే భాగ్యాన్ని ఇచ్చాడంటే దేవుని కృప. దేవుని వాక్యాన్ని చదివే కృపను నీకు నాకు అనుగ్రహించాడు. భూమి మీద సజీవ లెక్కలో ఉంచాడు. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారం కాబట్టి ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను. అవును, ఒకప్పుడు మరణానికి, పాపానికి, పాతాళానికి జోగినటువంటి మానవుణ్ణి ఎక్కడ తీసుకొచ్చాడు? ఆయన సన్నిధికి తీసుకొచ్చాడు. ఆయన సన్నిధిలో నిలవబెట్టాడు, సజీవ లెక్కలో ఉంచాడు. సజీవుడైనటువంటి ఆయన్ను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కీర్తనలు నూట పదహారవ కీర్తన తొమ్మిదవ వచనం. సజీవులున్న దేశంలో దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడ కూడా గమనించినట్లయితే ఆయన దయాళుడు, నీతిమంతుడు, వాత్సల్యత చూపించే దేవుడు, కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, క్షేమమునిచ్చే దేవుడు, భద్రతనిచ్చే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు. కాబట్టి నిన్ను నన్ను కింద పడినటువంటి వారిని, మరణమునకు జోగినటువంటి వారిని, బలహీనటువంటి మనల్ని ఆయనను ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుని సజీవమైనటువంటి ఆయన సజీవులున్నటువంటి భూమి మీద ఈ యొక్క పట్టణంలో నిన్ను నన్ను ఉంచాడంటే ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారం. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. అవును, ఒకప్పుడు ఈ లోకములో ఒక మనం ఒకవేళ విడిచిపెట్టి వెళ్ళిపోయామంటే యుగాయుగములు సదాకాలము అదిగో నిత్యత్వములో ఉన్నటువంటి ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో మనం ఉండే ఆ భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఆయనతో సవాసం చేసే భాగ్యాన్ని దేవుడిని కనుక అనుగ్రహించాడు. సజీవులున్నటువంటి దేశంలో నేను నన్ను ఉంచాడు. దేవుని విషయమై యేసుక్రీస్తునందు సజీవులుగా మిమ్మును మీరే ఎంచుకొనుడి అని రోమీయులకు రాసిన పత్రిక ప ఆరవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తాం. కీర్తనలు నలభై రెండవ కీర్తన రెండవ వచనంలో నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అని చెప్పి చూస్తాం. అవును, ఆయన సన్నిధికి రావాలని, ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయన సన్నిధిలో గడపాలని. అందుకే కదా కీర్తనకారుడు అంటే ఇరవై మూడో అధ్యాయంలో చిరకాలముని మందిరములో యెహోవా మందిరములో నివాసము చేసేదను అంటాడు. అవును, ఆయన మందిరములో నివాసము చేసే భాగ్యాన్ని, ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని, ఆయన వాక్యాన్ని చదివే భాగ్యాన్ని, ఆయన సన్నిధిలో ప్రార్థించే భాగ్యాన్ని, ఆయన సన్నిధిలో మోకరించే భాగ్యాన్ని, ఆయన సన్నిధిలో కన్నీరు విడిచే భాగ్యాన్ని దేవుడిని కొరకు అనుగ్రహించాడు. కాపాడే దేవుడు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధి నేను కాలము గడుపుదునని కీర్తనకారుడు చెప్తుంటున్నాడు. అలాగే నమ్మినటువంటి విశ్వాసమైనటువంటి మనము కూడా అలాగూ ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన మాటలు చెప్పే వారిగా మనం ఉండాలి. ఈయన ఎవరు అంటే జీవము గల దేవుని కొరకు తృష్ణగునుచున్నది అని చెప్పి జీవమునిచ్చాడు. జీవాధిపతి అయినటువంటి ఆయన జీవాహారమును నేనే అన్నాడు. అవును, ఆనాడు ఇశ్రాయేలుకు మన్నా అనుగ్రహించాడు. అయితే నేనే జీవమును, జీవాహారమును నేనే అని చెప్పేసి ఆయన నీ కొరకు నా కొరకు జీవాధిపతి అయినటువంటి ఆయన భూలోకానికి వచ్చి జీవించి నీకు నాకు జీవమునిచ్చినటువంటి ఆ జీవాధిపతి అయినటువంటి ఆయన్ను, సజీవ లెక్కలో ఉంచినటువంటి ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటుంది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను. అవును, నమ్మిన వారు, రక్షింపబడిన వారు దేవుని సన్నిధికి రావాలని, దేవుని సన్నిధిలో గడపాలని ఎంతగా మరి ఆయన చూస్తున్నాడు. అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. ఎందుకంటే ఆయన ప్రేమించాడు నిన్ను నన్ను. ఆయన నిన్ను నన్ను కాపాడాడు, భద్రపరిచాడు. యిర్మీయా గ్రంథము పది పదిలో అంటాడు కదా, ఈ సజీవుడు ఎవరు అంటే నిజమైన దేవుడు ఆయన. ఈ సజీవుడు ఎవరు అంటే ఆయన నిజమైన దేవుడు, అబద్ధమైన అబద్ధము కలిగిన దేవుడు కాదు ఆయన.
నిజమైనటువంటి దేవుడు. ఈ సజీవుడు ఎవరు అంటే ఆయన జీవం కలిగిన దేవుడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఈ దేవుడు ఎవరంటే సదాకాలం ఆయనే రాజు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. రాజులకు రాజు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ప్రభువులకు ప్రభువు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో మనం చేరి సజీవుడైనటువంటి ఆయనను ఆయన పాదాల చెంత చేరి ఆయన సన్నిధిలో చేరి పే సీమోను పేతురు ఎలాగైతే నీవు సజీవుడవగు దేవుడు కుమారుడమైన క్రీస్తు అని చెప్పాడు, అలాగూ నీవు నేను కూడా ఈ ఉదయకాల వేళలో జీవాది జీవాధిపతి అయినటువంటి ఆయనను, నీకు నాకు జీవమును అనుగ్రహించినటువంటి దేవుణ్ణి, రక్షణ అనుగ్రహించినటువంటి దేవుణ్ణి ఎంతగానో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నా. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడవు తండ్రి. సజీవులైనటువంటి ఈ దేశంలో ఈ పట్టణంలో మమ్మల్ని ఉంచేందుకే స్తోత్రములు. సజీవులు సజీవులే కదా ప్రభా స్తుతించేది. అవును నాయన, నేటికి మమ్మల్ని కూడా సజీవుల లెక్కలో ఉంచి సజీవుడమైన మిమ్మల్ని తండ్రి ప్రభా హృదయపూర్వకముగా స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు మా ప్రాణ విమోచకుడు వంటి Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.